ఓకే, మనం స్టార్ట్ చేద్దాం. ఆ, ఎన్- ఇందాక నేను ప్రొడక్షన్ విషయం మాట్లాడుతూ ప్ర- మా ప్రశాంత్ని మర్చిపోయాను. అండ్ నా చిన్నప్పటి నుంచి నా friend, and now he's helping me with the production. ఈ గ్యాంగ్ అందరికీ వెంకట్ హెడ్. సో ఈ వీళ్ళందరూ ఉన్నారు అన్న ఒక ధైర్యంతో మాత్రమే నేను నా పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చాలాసార్లు ప్రొడ్యూసర్గా బోల్డంత క్రెడిట్ వస్తున్నా సరే అంతగా ఇన్వాల్వ్ అవ్వకుండా పెద్ద పని చేయలేకుండా నాకు ఇంత క్రెడిట్ ఎందుకు వస్తుందంటే వీళ్ళందరి వల్లే. So thank you so much మీ అందరికీ స్పెషల్గా. ముందు I think ఈరోజు ఈ ఈవెంట్ సెలబ్రేట్ చేసుకున్నాం మనం, నేను దేశంలో జరుగుతున్న సిచ్యువేషన్స్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకొని స్టార్ట్ చేయాలి. ఈ ఆపరేషన్ సింధూర్ అన్నది, తర్వాత what followed అన్నది, I think ఈరోజే ఆ, ఎవరితో మన టీం అందరితో మాట్లాడుతూ ఆ, పర్లేదా ఈరోజు సక్సెస్ ఈవెంట్, కొంచెం సిచ్యువేషన్ సెన్సిటివ్గా ఉంది కదా అని అడిగినప్పుడు నాకు ఇమీడియట్గా అనిపించింది అంటే, ఇలాంటి అంటే వాళ్ళ సిచ్యువేషన్ సెన్సిటివ్ ఉండటం అంటే అవతల వాళ్ళు మనతో ఏదో మనకు ఒక ప్రాబ్లం క్రియేట్ చేయాలని ట్రై చేశారు. ఆ ట్రై చేసిన దానికి మన వాళ్ళు, మన ఇండియన్ ఆర్మీ చాలా పద్ధతిగా, ఫోకస్డ్గా, డిగ్నిఫైడ్గా వాళ్ళకి తిరిగి ఇచ్చింది కదా. అదొక అంటే వాళ్ళు చేసిన ఒక దాని వల్ల ఒక సౌ ఒక ఇండియాలో ఒక పార్ట్లో ఒక సినిమా సక్సెస్ ఈవెంట్ క్యాన్సిల్ అయిందన్న సాటిస్ఫాక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వకూడదు మనం. మా అంటే అసలు ఏమీ టచ్ చేయలేకపోయారు అన్నది కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేయాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. టీమ్గా let's do let's celebrate, let's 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 say our salute to the Indian Army, Indian Navy and you know అందరికి అందరికీ ఆ ఫ్రంట్ లైన్స్లో ఉండి ఫైట్ చేస్తున్న వాళ్ళందరికీ మనం మన ట్రిబ్యూట్, మనం రెస్పెక్ట్ పే చేసుకున్నాం. అండ్ it's also బ్రహ్మాండమైన ఒక ఆపర్చునిటీ అని చెప్పి ఈరోజు ఈవెంట్ని యాజ్ it ఈస్గా ప్లాన్ చేయడం జరిగింది ముందు ప్లాన్ ప్రకారమే. సో టు ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉన్న అందరికీ కూడా మా నా తరఫు నుంచి, టీం తరఫు నుంచి it's a big big salute. Thank you so much. మీరు ఉన్నారు కాబట్టి మేము బయట అసలు ఇక్కడికి వస్తున్న చోట ఏది అన్ని పనులు సాఫీగా జరిగిపోతున్నాయి. అసలు ఇక్కడ మనం అప్పుడప్పుడు వింటుంటాం ఆ దేశంలో యుద్ధం, ఈ దేశంలో యుద్ధం అని. అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అప్పుడప్పుడు వీడియోలు చూస్తుంటాం. మన దేశం అంతా యాజ్ it ఈస్గా ఫంక్షన్ అవుతుందంటే దానికి కారణం ఇండియన్ ఆర్మీ. అండ్ వాళ్ళందరికీ మన సైడ్ నుంచి big salute. And Hit three విషయానికి వచ్చేస్తే, హిట్ త్రీ సక్సెస్ అవుతుందని నమ్మాను ఫస్ట్ నుంచి. కానీ ఈ రేంజ్లో ఇంత బ్రహ్మరథం పడతారు, రిలీజ్ రోజు ఇంత ఇంత పెద్ద సక్సెస్ చేస్తారు అని నేను నేను ఊహించడం ఊహించలేదు. అండ్ అలాంటి ఒక రెస్పాన్స్, ఆ థియేటర్ వీడియోస్ కానీ ఆ క్లిప్స్ కానీ చూస్తుంటే దాన్ని ఒక థ్రిల్లర్ని, ఒక క్రైమ్ క్రైమ్ థ్రిల్లర్ని ఒక బిగ్ కమర్షియల్ మాస్ సినిమాలాగా సెలబ్రేట్ చేసుకుంటుంటే చాలా చాలా సంతోషంగా అనిపించింది. సో ప్రేక్షకులకి అండ్ మీడియా మిత్రులందరికీ ఒకసారి కలిసి స్పెషల్గా thanks చెప్పాలనుకున్నాను. అండ్ అందుకే ఈరోజు ఇక్కడ ఉన్నాం. ఈరోజు ఇక్కడ మా బాబు కూడా వచ్చారు. ఫస్ట్ టైం ఆయన, he's my first audience. జనరల్గా సినిమా యూఎస్లో ఉండి ఎర్లియెస్ట్ షో చూస్తారు, బట్ ఈరోజు ఈవెంట్ కూడా వచ్చారు. So that that's one more special thing about today's event. And Before I have to thank my team. నేను ఎప్పటికప్పుడు ప్రతిసారి నెక్స్ట్ ఈవెంట్ నెక్స్ట్ ఈవెంట్ అంటూనే వస్తాను. ఈరోజు ఇది సక్సెస్ ఈవెంట్. ఇది పది రోజులు అయిన తర్వాత ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ తర్వాత చేసుకున్న ఈవెంట్ ఇప్పుడు కూడా నేను చెప్పకపోతే బాగుండదు. సో సో మా ఆ, సినిమాలో యాక్ట్ చేసిన యాక్టర్స్ అందరికీ అండ్ వాళ్ళకి పేరు పేరున thank you so much. Pavani and Abhilash, అందరూ మీరు చిన్న చిన్న రోల్స్ అయినా సరే చేశారు. ఆ, అమిత్, అందరూ కూడా, and Surya, thank you so much. And వాళ్ళు uh, మంచి స్క్రిప్ట్లో ఎప్పుడైనా సరే ఒక చిన్న రోల్ అయినా సరే షైన్ అవుతుంది అనడానికి ఎగ్జాంపుల్. ఎందుకంటే and it's a well written character and there are good performers like them. They can make it work even within two lines, three lines dialogue ఉన్నా సరే you can make it work. And thank you so much all of you together. మీరందరూ సీనియర్స్. యాక్చువల్లీ నేను పావని ఫస్ట్ డే షూట్లో కలిసినప్పుడు నేను అన్నాను, అభిలాష్ కూడా అన్నాను, నేను ఏంటంటే మన మీరు సీనియర్స్, నేను జూనియర్ని, సెట్కి వస్తున్నాను, మీరు సీనియర్స్ కావాలంటే ర్యాగ్ చేయొచ్చు అని. ఎందుకంటే they been part of you know Hit world from before and I had such a wonderful experience working with all of you. Thank you so much. And మా టెక్నీషియన్స్ అందరికీ thanks చెప్పాలి. మా పోస్టర్ డిజైనర్ అరుణ్తో స్టార్ట్ చేయాలి, ఎందుకంటే హీస్ బీన్ బ్రిలియంట్. ప్రతి పోస్టర్ కూడా I think cinema మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఇంక్రీజ్ చేసింది. అండ్ మా కొరియోగ్రఫర్ రఘు అండ్ మా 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 ఆర్ట్ డైరెక్టర్ సార్, ఇది ఎంత కష్టమో నాకు తెలుసు. ఇలాంటి ఒక సెటప్ని డిజైన్ చేయటం కానీ, ఇలాంటి ఒక సినిమాకి పనిచేయటం, ఇది నార్మల్ రెగ్యులర్ సినిమాల్లో లాగా మనం పాటలప్పుడు సెట్ చేసేసి లేదంటే ఆల్రెడీ ఉన్న సెట్స్లోకి వెళ్ళి షూట్ చేసుకునే సినిమా కాదు, చాలా కష్టమైనది. ఆయన వీళ్ళు ఇంతకు ముందు ఆ బర్మీస్ ప్యాలెస్కి ఆప్షన్గా రెండు మూడు రకాల సెట్స్ అని అనుకున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ అసలు ఎలా ఉండాలి లాజికల్గా తీసుకొచ్చి నాకు షూట్లో ఉన్నప్పుడు పెద్ద మినియేచర్ ఒక దానికి ఒక టెంట్ వేసి దానికి దాంట్లో ఒక మినియేచర్ పెట్టి చూపించేవాళ్ళు, ఇది ఇది ప్లాన్, ఇది పాయింట్ ఏ, ఇది పాయింట్ బి అని. ప్రతిసారి ఏదో ఒక డౌట్లతో వెనక్కి వెళ్ళేవాళ్ళం, ఇది కాదేమో అనిపిస్తుంది అది ఇది అని చెప్పి. ఎన్నిసార్లు అన్నా సరే ఒక పేషెన్స్తో మళ్ళీ ఒక కొత్త ఐడియాని క్రాక్ చేసి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా, నిజంగానే నాకు తెలిసి అరుణాచల్ ప్రదేశ్లో అడవుల పక్కకి వెళ్ళిన వాళ్ళు ఈ బర్మీస్ ప్యాలెస్ ఎక్కడ ఉందని అడుగుతారు టూరిజం కోసం, <laughs> బట్ అది అక్కడెక్కడ లేదు, హైదరాబాద్లో ఉంది అది మా సెట్ అది. And you made it possible, thank you sir. And and మా ఎడిటర్ కార్తీక్ శ్రీనివాస్ సరిపోతే శనివారం కూడా చేశారు, ఇప్పుడు కోర్టుకి చేశారు. సో ఒక చిన్న ఆ సక్సెస్ స్ట్రీక్ కంటిన్యూ అవుతుంది హిట్ త్రీతో కూడా. హిట్ త్రీ లాంటి సినిమాని ఎడిట్ చేయడం చాలా కష్టం అండ్ ఆయన did a fantastic job. And Sanu sir is my favourite. ఆయన ఆయన నా ఫిల్మ్సే చేశారు తెలుగులో అండ్ వేరే ఫిల్మ్స్ ఏం చేయలేదు, వేరే ఏం చేయకూడదని కూడా కోరుకుంటున్నాను నేను. నా ఫిల్మ్స్తోనే బిజీగా ఉండాలని కోరుకుంటున్నాను. I love you Sanu sir. And ఆయన is a great great tool for any film maker. కథ చెప్పడానికి అంటే ఊరికే ఒక ఫ్రేమ్ అందంగా ఉండటానికి కాదు, కథ చెప్పడానికి చాలా ఒక పెద్ద బలం సాను సార్. అండ్ ఆయన మాది నాలుగో సినిమా అన్ని సినిమాలు హిట్ అయ్యి ఇదే నలభై సినిమాలు అవ్వాలని అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Mickey J Meyer, Mickey Mickey ఎంత కష్టపడ్డాడో మీకు తెలిసి ఈ సినిమా. నాకు జనరల్గా నేను శైలేష్కి మిక్కీని సజెస్ట్ చేసినప్పుడు నా థాట్ ఏంటంటే, ఒక థ్రిల్లర్ సినిమాకి ఒక థ్రిల్లర్ సినిమాలకి మ్యూజిక్ బాగా కొడతాడు అని మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టినప్పుడు అతను ఇంతకుముందు థ్రిల్లర్ సినిమాలు కొట్టిన ఒక టోనే కొడతాడు కాబట్టి ఒక కొత్తదనం ఉండదేమో. ఎవరైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా అంటే ఈ తను థ్రిల్లర్ చేయగలడా అనుకున్న ఒక మ్యూజిక్ డైరెక్టర్ని తీసుకొస్తే సినిమాకి ఒక కొత్త టోన్ వస్తుందని నేను నమ్మి మిక్కీని సజెస్ట్ చేయడం జరిగింది. అది ఈ రోజు నిజం అవటం నాకు చాలా సంతోషంగా ఉంది. మిక్కీ నిజంగా చాలా కష్టపడ్డాడు. ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ నిద్ర లేకుండా, ఒంట్లో బాగోలేకపోయినా సరే డే అండ్ నైట్ పనిచేసి మీరు చూసిన ఆ స్కోర్ని డెలివర్ చేశాడు. మీకు ఒక జస్ట్ థ్రిల్లర్ మాత్రమే కాదు, ఇది ఒక బిగ్ సినిమా, ఒక ఒక కమర్షియల్ ఎక్స్పీరియన్స్, ఒక ఒక మెయిన్ స్ట్రీమ్ మాస్ ఎక్స్పీరియన్స్ మీకు థియేటర్లో రావడానికి మిక్కీ ఒక కారణం. ఆ మూమెంట్స్ని అలా ఎలివేట్ చేయగలిగాడు. So thank you so much Mickey. And and direction department అందరికీ స్పెషల్ thank you boys. మీరందరూ లేకపోతే మనోడు సగం కూడా డెలివర్ చేసేవాడు కాదేమో. చాలా కష్టపడి మంచి టీంని సెలెక్ట్ చేసుకున్నాడు. I think మీరందరూ ఒక big strength for him and all the very best. మీరందరూ త్వరలో డైరెక్టర్స్ అవ్వాలి, కనీసం మీలో సగం మంది వాల్ పోస్టర్లు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ శేషగిరి గారు అంకుల్ హ్యాపీ బర్త్డే. అండ్ మీరు ఈరోజు రావటం I think it's a very very special moment for Shailesh, తనకే కాదు మా అందరికి కూడా. Thank you so much. ఆయన నాతో పాటు ఎంసీఏలో పనిచేశారు. లిటరలీ తన ఆయన ఎంత how much he gives to the team he works అన్నది నేను చూసాను నా కళ్ళారా. నా వరంగల్లో నేను రోడ్డు మీద పరిగెడుతుంటే ఎంసీఏ కోసం నా మీద ఒక్కరు కూడా చెయ్యకుండా చూసుకున్నది శేషగిరి గారు. అంటే వన్ మ్యాన్ ఆర్మీ ఆయన. ఆయనలో ఆయన ఆయనలో ఇంకా సగమే పెడుతున్నాడు ఎఫర్ట్ శైలేష్. ఫుల్ పెట్టగలిగాడంటే ఆయనలాగా ఎక్కడికో వెళ్ళిపోతాడని నేను నమ్ముతున్నా. And Suren Suren for mixing. నాకు వన్ ఆఫ్ my నా సినిమాలన్నిటికీ సురేనే పనిచేస్తాడు. తనకున్న ఒక understanding of a theatrical experience is amazing. And ఈ సినిమా కూడా హిట్ త్రీ కూడా అటువైపు రెట్రో చేస్తున్నాడు, ఇక్కడ వైపు హిట్ త్రీ చేస్తున్నాడు. పొద్దున పూట ఏమో చెన్నై వెళ్తున్నాడు, రాత్రిపూట ఏమో ఇక్కడికి వచ్చి పని చేస్తున్నాడు. అలా ఒక రాక్షసుడిలాగా పనిచేసి అటువంటి ఒక క్వాలిటీని డెలివర్ చేస్తాడు. సో సురేన్కి big thank you. And Lee and Lee Satish and Lee ఇద్దరు ఫైట్ మాస్టర్లు. అండ్ ప్యాలెస్లో జరిగిన ఫైట్ అంతా లీ ప్లాన్ చేశాడు. లీతో పాటు ఫెడే అని కూడా ఉండేవాడు. వాళ్ళిద్దరూ ఆర్ ఫ్యాంటాస్టిక్ టీమ్.
And మీరు చాలాసార్లు తెలుగు సినిమాల్లో మీరు లే ఎప్పుడు చూడని ఒక గ్రామర్ చూసారు ఫైట్స్ విషయంలో. చాలా బాక్సింగ్ వాడాం మేము. బాక్సింగ్ చాలా మన జనరల్గా మనం టెక్నిక్ వాడి కరెక్ట్గా స్టాండ్స్ ఎలా ఉండాలి, రిథమ్ ఎలా ఉండాలి, ప్యాటర్న్ ఎలా ఉండాలి అని కరెక్ట్గా ఆ పంచ్లో ఉన్న పవర్ తీసుకోగలిగిన, దాన్ని అర్థం చేసుకోగలిగిన ఫైట్ మాస్టర్స్ మనకు చాలా తక్కువ. లీ రావటం వల్ల ఏంటంటే ఒక ఒక బాక్సింగ్ని హైలైట్ చేసి ఆ బాక్సింగ్ని అలాంటి ఒక మ్యాసకర్ లాంటి ఎపిసోడ్లో చాలా ఎఫిషియెంట్గా వాడగలిగాం. అదొకటే కాదు, I think చాలా ఎలిమెంట్ చాలా క్రియేటివ్గా టెక్నికల్గా after working with Lee, I think after these many films, these many years, there's so much I have learned in understanding stunts, and I think the same thing happened with the team also. So I have to uh, thank Lee, and Satish has been working with me since Dasara. మేము చేసిన ప్రతి ఫైట్ కూడా it really worked in theatre and it was such a big blast. So thank you వాళ్ళిద్దరికీ. ఇంకా Sachin sound effects was amazing. He's one of the best in in India today, and ఇలాంటి ఒక సినిమాకి సౌండ్ ఎఫెక్ట్స్ చాలా ఇంపార్టెంట్, క్రైమ్ థ్రిల్లర్ లాంటి సినిమాకి. So I I want I want thank Sachin for that. And Shailesh, all the local managers definitely. జైపూర్లో shoot చేసాం అండ్ అరుణాచల్ ప్రదేశ్లో షూట్ చేసాం, కాశ్మీర్లో షూట్ చేసాం. వెళ్ళిన ప్రతి చోట కూడా లోకల్ మేనేజర్స్ ఎంతో సపోర్ట్ చేశారు వాళ్ళ ప్లానింగ్ వల్ల. అండ్ మాలాంటి ఒక హ్యూజ్ టీమ్ అక్కడికి వెళ్ళి అండ్ మేము షూట్ చేసిన లొకేషన్స్ కానీ అవన్నీ చాలా షూటింగ్ ఫ్రెండ్లీ లొకేషన్స్ కాదు, అంటే చాలా ఈజీగా రీచ్ అవ్వగలిగేవి కాదు, అక్కడ ఏం కావాలన్నా దొరికే ప్లేసెస్ కాదు. అలాంటి ప్లేసెస్లో కూడా మేము సక్సెస్ఫుల్గా షూట్ చేయగలిగామంటే వాళ్ళందరికీ thank you so much. And ఈరోజు ఈ సక్సెస్ని ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నామంటే దాని అంతటికీ వాళ్ళందరూ కూడా కారణం. సో వాళ్ళందరికీ ఈరోజు right opportunity, want thank them all. నువ్వేనా? సరే, ఓకే. శైలేష్ అని అందిస్తాం అనుకున్నా. సరే శైలేష్, ఆ, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ, శైలేష్ చాలా ఆ, చాలా క- చాలా మంచి, ఏమంటారు, చాలా కమ్యూనికేషన్ స్కిల్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. అంటే ఎవరినైనా ఒప్పించగలడు, ఏదైనా చేయగలడు. అండ్ నాకు ఒకటే, నాకు ఆ, తను చాలా సరదా సరదాగా హ్యాపీగా సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అది క్రైమ్ థ్రిల్లర్ అయినా సరే, మీరు షూటింగ్లో ఉన్నప్పుడు శైలేష్తో ఎక్స్పీరియన్స్ చాలా సరదాగా ఉంటుంది, చాలా ఫన్ ఉంటుంది. చాలా ఏదో జోకులు చేస్తూ, ఆ, చాలా మీమ్స్ అవి చాలా ఫాలో ఫాలో అవుతాడు. చాలా ఆ, చెప్ ఏదో ఒక ప్రతి ప్రతి షాట్ మీద మానిటర్లో చూసి ఏదో జోక్ వేసేస్తాడు, ఏదో కౌంటర్ వేస్తాడు, అది మనం ఏదో నవ్వుకుంటూ ఉంటాం. నాకు I always felt that his there is a lot lot of love for cinema in general. అంటే ఇది ఈ తన సినిమా అనే కాదు, ఏ సినిమా అయినా సరే దాంట్లో తను పికప్ చేసుకునే చిన్న చిన్న విషయాలు కానీ చాలా సినిమా అంటే పిచ్చి ప్రేమ ఉంది.
ఆ ప్రేమను అర్థం చేసుకునేంత వయసు ఇంకా లేదేమో అనిపించేది నాకు ఫస్ట్లో. తనకి తన తనకి సినిమా మీద ఉన్న ప్రేమ, తనకి సినిమా మీద ఉన్న కసి, తను తను ఆడుతూ పాడుతూ సినిమా చేస్తేనే అది హిట్ అయిపోతుంది. తను తను పూర్తిగా ఇంటెన్స్గా లోపలికి దిగి నేను ఇంకేం చేయగలను అని పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయలేదేమో అని బిగినింగ్లో అనిపించేది. అలా నేను చూస్తూనే ఉన్న సినిమా సినిమాకి ఒక మెట్టు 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 దగ్గర అవుతున్నాడు. అండ్ హిట్ త్రీకి ఎందుకో చాలా విషయాల్లో నేను when I had this conversations post production అప్పుడు కానీ ఇంకో చాడు కానీ ఇంకో చాడు కానీ ఆ దొరికేసింది అనిపించింది. ఆ మీటర్ దొరికేసింది, తనకు అర్థమైపోయింది తను వెళ్ళాల్సిన డైరెక్షన్, తను చూస్తున్న విజన్కి దారి దొరికేసింది అనిపించింది. And I felt very very proud of the way he pulled this off and the way he delivered that output. Thank you so much Shailesh. And మామూలుడు గారు, అండ్ మా చాలా నేను నేను సి ఇంకా శైలేష్తో నేను నెక్స్ట్ ఎప్పుడు పని చేస్తానన్నది ఆబ్వియస్లీ ఈ ఫోర్లోనో ఫైవ్లోనో ఏ క్యామియోలో అడుగుతాడో చేయాల్సి వస్తుంది. ఆ, అది నేనే ప్రొడ్యూసర్ కాబట్టి ఆబ్వియస్లీ ఇంకా తప్పదు. బట్ అది కాకుండా నేను శైలేష్తో నెక్స్ట్ చేయబోయే cinema will be a comedy, ఓకేనా? ఆ? ఎందుకంటే హిల్లేరియస్ కామిక్ టైమింగ్ ఉన్న ఒక director, hit one hit two hit three యాంగిల్లో మనం చూస్తున్నాం కాబట్టి మనం అది అది నమ్మటం చాలా కష్టమైపోతుంది. బట్ నాకు ఆల్రెడీ ఒక చిన్న థాట్ ఒకటి వేసాడు, ఒకటి చెప్పాడు, చాలా బ్రిలియంట్గా ఉంది, చాలా హిలేరియస్గా ఉంది. బట్ అది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది చూద్దాం. But I want to do one solid comedy, ఎందుకంటే నిజంగా నిజంగా చాలా ఎంజాయ్ చేయగలను అనిపిస్తుంది అలాంటి ఒక కామెడీ స్క్రిప్ట్ చేస్తే శైలేష్తో. ఎందుకంటే రోజు ఏదో ఒక జోకులు వేసుకునేవాళ్ళం, ఏదో దాని మీద నవ్వుకుంటూ ఉండేవాళ్ళం. యా, సో ఇంకా ఈ ఈ రోజు ఈ రోజు is a very very special day. ఎందుకంటే ఇన్ని ఇన్ని జరుగుతున్నాయి, ఇదంతా జరుగుతుంది. లాస్ట్ మంత్ ఆ సినిమాలు లేవన్నారు, అదన్నారు. మే ఫస్ట్ నుంచి సినిమా హడావిడి స్టార్ట్ అయింది, సినిమా సందడి స్టార్ట్ అయింది. అండ్ ఈ రోజు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం సినిమాని. అండ్ ఈరోజు one of my all time favourite films Jagadeka Veerudu Athiloka Sundari re release ఉంది. And I'm sure every everyone is enjoying it in theatres. And అలాగే సింగిల్ అన్న సినిమా రిలీజ్ అయింది, which is Sri Vishnu. I love Sri Vishnu's comedy timing and చాలా బాగుంది. తను వెన్నెల కిషోర్ చేసిన కామెడీ అంటున్నారు. I wish them a huge blockbuster. And Samantha produce చేసిన శుభం అన్న సినిమా ఈరోజు రిలీజ్ అయింది. దాని గురించి కూడా మంచి మంచి రివ్యూలు విన్నాను. I want to congratulate that team also. అన్ని సినిమాలు బాగుండాలి, మనందరం నవ్వుతుండాలి, సరదాగా ఉండాలి. అండ్ ఈ ఈ ఈ ఈ ఈ సినిమా సందడి, ఈ థియేటర్స్లో మనం చూస్తున్న ఎనర్జీ, ఇది ఇక్కడి నుంచి కూడా కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకెవరైనా మర్చిపోయినా ఏదైనా అండ్ చెప్తా చెప్తా వస్తా. ఆఫ్ కోర్స్ యా. ఈ పోస్టర్ చూస్తుంటే నాకు కొంచెం కంగారు వస్తుంది యాక్చువల్లీ, ఎందుకో తెలుసా? చుట్టూ చాలా బిల్డప్గా ఉంటుందని చెప్పి ఇలా జుట్టు మీద నుంచి ఒక ఫైర్ వేశారు కదా, నాకు నిజంగా జుట్టు తగలడిపోయిన రోజులు గుర్తొస్తుంది లొకేషన్లో. But yeah, jokes apart, I want to say About K D, about our Sesh. Okay, తను తను స్టార్ట్ అయినప్పటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక ప్రేమ ఉంది. అంటే శేష్ నా మీద, నా నాకు శేష్ మీద ఒక అది ఒక మ్యూచువల్ అడ్మిరేషన్ ఉంది. ఎప్పుడు మాట్లాడుకున్నా సరే ఒక చిన్న we did express our love towards each other. And తన తన ట్రైలర్ లాంచ్లో, తను ఇంకో లాంచ్ ఇంకో లాంచ్ ఎప్పుడు I was there a part ఉన్నాను. కంటిన్యూస్ కంటిన్యూస్గా సినిమా ఏదైనా రిలీజ్ అయినప్పుడు ఫోన్ చేయడం కానీ, నా సినిమా ఏదైనా రిలీజ్ అయినప్పుడు తను ఫోన్ చేసి విష్ చేయడం కానీ, ఇది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. హిట్ టూతో అదేంటంటే ఒక రకంగా నేను ప్రొడ్యూసర్గా నా దాంట్లో తను యాక్ట్ చేసినప్పుడు ఫైనల్గా ఒక చోటికి ఒక గూటికి చేరామన్న ఫీలింగ్ వచ్చింది. బట్ ఒక ఫ్రేమ్లోకి చేరలేదు, ఆ ఫ్రేమ్లోకి చేరలేదన్న ఫీలింగ్ హిట్ త్రీతో వచ్చింది. అండ్ ఇది కరెక్ట్ అంటే ఉన్న ఒక ఫ్రెండ్షిప్కి, ఆ ఇష్టానికి ఒక నైస్, నాకు పర్సనల్గా అంటే ఆడియన్స్ డెఫినెట్గా థియేటర్లో పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు, కానీ నాకు మా ఇద్దరిని స్క్రీన్ మీద చూడటం వల్ల నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఉండింది. Thank you so much Sesh, చెప్పిన వెంటనే వచ్చి చేసినందుకు. And it's and it's always you know, great feeling to see Sesh on set. So I'm very, very happy. And uh, ఇంకా Karthi, A C P Veerappan, okay, I love. ఇంకా రెండో వారం కూడా చాలామంది చూడాలి కాబట్టి సినిమా నేను ఎక్కువ డీటెయిల్స్లోకి వెళ్ళను. But Karthi, I love you so much. Thank you, thank you so much for doing this, and we will create something extraordinary with you. Thank you, that's all. And most important, yeah, Srinidhi. అంతే, నీకు ఎందుకు ఏమవుతుందంటే లాస్ట్కి లాస్ట్కి స్పెషల్గా లాస్ట్కి చెప్దాం అనుకుని లాస్ట్కి వచ్చేటప్పుడు మర్చిపోతున్నావు. సో శ్రీనిధి తన చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, మనం మాట్లాడుతుంటాం ఏంటంటే ఒక ఫిల్టర్ ఫిల్టర్ లేకుండా చెప్ చెప్పాలి, చెప్తాడు, తను ఫిల్టర్ లేకుండా మాట్లాడతాడు అని కొంతమంది గురించి మాట్లాడుతుంటాం. కానీ నేను చూసిన వ్యక్తుల్లో నిజంగా అసలు ఫిల్టర్ అనేది లేకుండా మాట్లాడగలిగిన ఒక వ్యక్తి శ్రీనిధి. అంటే తన తన ఇష్టం కానీ, తన ప్రేమ కానీ, తన కోపం కానీ, తన ఏదైనా సరే ఏ మాత్రం ఫిల్టర్ లేకుండా చిన్న పిల్లలాగా చాలా ఇన్నోసెంట్గా ఆనెస్ట్గా వచ్చేస్తుంది. అండ్ అదే ప్రేమ నేను లొకేషన్లో షూట్ జరుగుతున్నంతకాలం చూశాను. శైలేష్ మీద, నా మీద, ఏడీస్ మీద, కాస్ట్యూమ్ అసిస్టెంట్స్ మీద, తన స్టాఫ్ మీద, నా స్టాఫ్ మీద, అందరి మీద అదే ప్రేమ. అలాగే you know వచ్చిన వెంటనే అందరికీ అలాగే హాయ్ చెప్తుంది, వెళ్ళే ముందు అంతే ఎక్సైట్మెంట్తో బాయ్ చెప్తుంది. అలాంటి అలాంటి మనుషులు చాలా rare. I think I think you're the చాలా ఒక బ్లెస్డ్ పర్సన్, ఒక చాలా అందమైన soul. And I think that reflects in her actions also. And in fact మా సినిమా ముందు ఉన్న ప్రమోషన్స్కి తన వల్ల అది అన్నీ ఎంత వైరల్ అయిపోయినాయి అంటే మేము అంటే మేము ఖర్చు పెట్టిన ప్రమోషన్స్కి పది రూపాయలు అయితే తన వల్ల అది వంద రూపాయలు ప్రమోషన్స్ అయిపోయింది. అండ్ దానికి ప్రొడక్షన్ తరఫు నుంచి producer Nani is thanking you so much. Okay, and and Srinidhi ఆ మృదుల రోల్ చేయటం, దానికి అది ఆ రెండో యాంగిల్ కూడా ఉండటం, దాంట్లో తను చేసిన యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, మీకు ఇందాక శైలేష్ చెప్పింది యాజ్ it ఈస్గా నేను తర్వాత ఆ ఎపిసోడ్ తర్వాత లొకేషన్కి వెళ్తే నాకు అలాగే వర్ణించాడు. బ్రో, ఆ ఫైట్ అసిస్టెంట్ ఎవరైతే చేసి చూపించిందో ఆ అమ్మాయికి కాలు పైన పెట్టడం రాలేదు, నేను ఒకసారి చేస్తానని ట్రై చేసి ఇలా ఫ్రేమ్లోకి ఒక కాల్ పైకి వచ్చింది, ఇలా ఇలా లాక్ చేసి ఇలా కింద పడేసిందని ఒక చిన్న ఒక వండర్తో ఒక షాక్తో చెప్తున్నాడు శైలేష్. నాకు ఇన్ని రోజుల నుంచి, అప్పటికి మేము రెండు యాక్షన్ ఎపిసోడ్లు తీసాం, ఈ రోజు దాకా నాకు ఒక్క మాట కూడా చెప్పాల నేను చేసిన ఫైట్స్ గురించి శైలేష్. అప్పుడు ఏం చేసినా అంతగా అనుకున్నాను, తర్వాత చూసిన తర్వాత ఎడిట్ చూసిన తర్వాత క్లారిటీ వచ్చింది. సో I think ఈ కేజీఎఫ్లు ఇవన్నీ చేసి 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 హీరోల్ని చూసి సైలెంట్గా ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తుంది. ఏదైనా నాకు ఒక రోజు వస్తుంది, నాకు ఒక ఛాన్స్ వస్తుంది, నేను ప్రూవ్ చేసుకోవాలని ఇంట్లో చించేసింది, ఛాన్స్ దొరికిందని చెప్పి. And thank you so much Srinidhi for being that that niceness, that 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 నువ్వు వెనక్కి వచ్చావంటే నాకు టెన్షన్ వస్తుంది ఏంటో చూడు. యా యా సో మాకు మాకు ఆ చిన్న ఒక కుషన్ లాగా, ఇలాంటి ఒక క్రైమ్ యాక్షన్ ఫిల్మ్లో ఒక కుషన్ లాగా ఉన్నాం, కేజీఎఫ్లో కూడా అలాగే ఉన్నాం. సో అయితే అది అది అందరికంటే పెద్ద బాధ్యత నువ్వు తీసుకుంటున్నావు అనమాట ప్రతి వైలెంట్ సినిమాలో. So thank you so much. అది టీమ్కి సినిమాకి రెండు చోట్ల నువ్వు ఆ రోల్ ప్లే చేసావు, thanks a lot. And మా పిఆర్ఓస్ వంశీ శేఖర్ గారికి thanks చెప్పాలి. నాతోనే ఉన్నారు ఇన్ని సినిమాల నుంచి. ప్రతి సినిమాకి నేను చాలా ప్లేసెస్కి వెళ్తుంటాను, ముంబై, చెన్నై, కొచ్చిన్, బెంగళూరు, అది ఇదని అన్ని చోట్లకి నాతో పాటు వస్తారు. అన్ని చోట్ల ముందు ఇంకా లెగుస్తారు నాకంటే ముందు, అన్ని చోట్ల నాకంటే లేటర్గా పడుకుంటారు. నేను చాలా టైర్డ్ అయిపోయాను ఫీలింగ్ వస్తుంటుంది, కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది వాళ్ళు ఇంకెంత టైర్డ్ అయిపోయి ఉంటారు. ఎందుకంటే నేను ఈ పది పదిహేను రోజులే, వాళ్ళు సంవత్సరం అంతా పనిచేస్తారు. నా నా టీంకి ఎంత ఇస్తారో ప్రతి టీంకి అంతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇస్తారు. అండ్ అమేజింగ్ వంశీ గారు అండ్ శేఖర్ గారు, you guys మీరు అలా ఎలా కష్టపడతారో అంత ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ మేము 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 మీ అందరినీ రీచ్ అవడంలో వాళ్ళ వాళ్ళ పాత్ర ఎంతో ఉంటుంది. Thank you so much అండి. అండ్ మా చాయ్ గ్యాంగ్ అంతా ఉన్నారు, అనురాగ్ అండ్ మా హర్ష, మా మొత్తం టీం అందరూ. వాళ్ళు అంటే చిన్న ఒక ఏదో అప్పచెప్పాము, పని అప్పచెప్పాము, మనం ఈ పని మనం చేయాలి అన్నట్టు చేయరు. ఏదో ఫ్యాన్ బాయ్స్ లాగా చేస్తారు. ఏ ఇది మన సినిమా, ఇది నాని అన్న సినిమా అని చెప్పి they'll be extremely excited. They will no Harsha will send me one message every day before the release. He will be more tense than me about the release of the film. So I love you all. Anurag, thank you so much for being there continuously, and the whole team of Chai, thank you. Bhuvan, thanks నీకు కూడా. ఈవెంట్లన్నీ మీరే అందరూ దగ్గర, మన యువి వెంకట్ నా సినిమాలన్నీ తనే. అండ్ ఒక చాలా ఈ- వీళ్ళంతా నా టీము, లేదంటే నాతో పనిచేసే ఒక టీం అన్న ఫీలింగ్ ఎప్పుడు ఉండదు. అంత ఫ్యామిలీ అన్న ఫీలింగ్. అందరూ నా కోసం రూట్ చేస్తున్నారు, నేను గెలవాలి, నేను హిట్ అవ్వాలి, నా సినిమాలు సక్సెస్ అవ్వాలి, నేను ఇంకొంచెం ఎదగాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఫీలింగ్ వస్తుంది. సో అలాంటి టీమ్స్ నాతో పాటు ఉన్నందుకు నాకు I think that is the greatest blessing. If I have earned anything in life, that is what I earned, and it's it's feels extremely special. Thank you so much guys, thanks a lot. And మర్చిపోలేదు కదా?
Samuthirakani sir, Samuthirakani sir.
Khani అన్న is extremely close to me and we had చిన్న ట్రాక్. కానీ నాకు ఏమన్నా తర్వాత తర్వాత ఉన్న చోట్ల మా ట్రాక్ ఏమైనా క్లోజింగ్ ఇస్తాడు శైలేష్, పూర్తిగా ఎక్స్ప్లోర్ చేసే ఛాన్స్ రాలేదు. And that's it. Thank you so much and Hit three.